మంచిర్యాల మున్సిపాలిటీని అన్ని రంగాల్లో ముందుంచేలా అధికారుల చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు శుక్రవారం జిల్లా కేంద్రంలోని మంచిర్యాల మున్సిపాలిటీ కార్యాలయాన్ని మున్సిపల్ కమిషనర్ మార్తి ప్రసాద్ తో కలిసి సందర్శించి కార్యాలయంలోని వివిధ విభాగాలు ప్రజాపాలన కౌంటర్లను పరిశీలించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మంచిర్యాల మున్సిపాలిటీని అన్ని రంగాల్లో ముందుంచేలా అధికారులు సమన్వయంతో కృషి చేయాలని తెలిపారు అయినందున మున్సిపల్ పరిధిలోని వార్డులలో స్వచ్ఛమైన త్రాగునీటిని అందించేలా ప్రత్యేక దృష్టి సారించాలని అన్ని వార్డులలో వీధి దీపాల నిర్వహణ పకడ్బందీగా ఉండేలా చూడాలని తెలిపారు వర్షపు నీరు ఉండకుండా చూడడంతో పాటు వార్డులలోని అంతర్గత రహదారులు మురుగు కాలంలో పూడికి లేకుండా ఎప్పటికప్పుడు శుభ్రపరిచారని కోరారు పారిశుద్ధ్య నిర్వహణలో భాగంగా డ్రై డే కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు అవగాహన కల్పించాలని ఆహారం త్రాగున విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివరించాలని తెలిపారు ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన పాలన కార్యక్రమాన్ని సమర్గవంతంగా నిర్వహించి దరఖాస్తులను పూర్తిస్థాయిలో పరిశీలించి అర్హులైన లబ్దిదారులకు పథకాలు ఫలాలు అందేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ రావుల ఉప్పలయ్య మున్సిపల్ అధికారులు సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు అనంతపురం జిల్లా గుత్తిపట్నంలోని ఏవీఆర్ఈ టెక్నో స్కూల్లో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా స్కూల్ యాజమాన్యం నడిపిస్తున్నారంటూ ఎస్ఎఫ్ఐ నాయకులు ధర్నా చేపట్టారు పాఠశాలలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రతి క్లాస్కు అత్యధిక భారీ ఫీజులు వసూలు చేస్తూ నిబంధనలు ఉల్లంఘించి పాఠశాలలోనే పుస్తకాలను విక్రయిస్తూ అనధికారికంగా విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారని ఆరోపిస్తూ ఎస్ఎఫ్ఐ నాయకులు పాఠశాల ఎదుట పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు దీంతో సమాచారం అందుకున్న మండల విద్యాశాఖ అధికారి రవి నాయక్ విఆర్ఓ పవిత్ర పాఠశాలకు వెళ్లి పాఠశాలను తనిఖీ చేసి విద్యార్థుల నుంచి సమాచారం సేకరించారు అనంతరం నిబంధనలకు విరుద్ధంగా ఉన్న పాఠ్య పుస్తకాలకు అద్దెని సీజ్ చేశారు అదే విధంగా ప్రతి తరగతికి ఫీజులు ఎంత వసూలు చేస్తున్నారని బహిరంగ నోటీస్ బోర్డు వేయాలని పాఠతాలకు హెచ్చరికలు జారీ చేశారు ఇలా మరోసారి తప్పు పునరావృతం అయితే పాఠశాలను సీజ్ చేసి లైసెన్స్ను రద్దు చేస్తామని మండల విద్యాశాఖ అధికారి హెచ్చరించారు ఇద్దరు వ్యాపారం చేసిన ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలపై చేయాలని వెంటనే తీసుకోవాలి

스쿨 쓰이자 다모 사려만 안전하지. 레이 라이. 날개야 나 이거 쓰시 이 하루씩. 나도 많이 못 보러. 스쿨 쓰이자 다모 사려만 안전하지. और वो करके आएगी भाई ये